గురుగారు, Ayyappa Swamy దీక్షలో ఇరుముడికి ప్రాధాన్యత ఎక్కువ ఉంటుంది. అయితే ఇరుముడి అంటే అర్థం ఏమిటి?
ఇరుముడికి అర్థం ఏంటి? శబరిమల అంటేనే ఇరుముడి. మన యొక్క దీక్షలో 48 రోజులు మనం దీక్ష ఉండి స్వామివారికి తీసుకెళ్లే పూజా ద్రవ్యాలని ఆ ఇరుముడి. ఇరుముడి అంటే రెండు ముడులు. అందులోనే మన యొక్క ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి అన్నీ అందులో ఉన్నట్టుంటుంది. పాప పుణ్య అన్నీ కూడాను అందులో ముడి వేసుకొని మనం వెళ్తుంటాం కాబట్టి ఆ ఇరుముడి. ఈ ఇరుముడిని ఫస్ట్ ఎవరు ధరించారు అంటే సాక్షాత్ Ayyappa Swamy వారే ఫస్ట్ ఇరుముడి ఈ ప్రపంచంలో వాళ్ళు తీసుకున్నారు. మహిషి అనే రాక్షసుని సంహరించడానికి అడవికి వెళ్ళినప్పుడు పులిపాలు తేవడానికి కోసం వెళ్ళారు. ఎవరు కూడా వినట్లేదు. మణికంఠుడు నేను వెళ్తానంటే ఆ పందలరాజు రాజశేఖర పాండ్యుడు ఏం చేశారంటే, నాన్న నువ్వు ఆకలికి తట్టుకోలేవు, దో ఒక కొబ్బరికాయలు నెయ్యి వేసి ఇది ఇస్తున్నాను, పప్పు ఉప్పులు బియ్యం అంతా ఇస్తున్నాను, దారిలో వండుకో అని చెప్పేసి ఇరుముడి కట్టించింది. ఫస్ట్ స్వామివారే ఇరుముడిని మోసుకున్నారు. ఎలా వెళ్ళారు? పల్లి కట్టు శబరిమలైకి కళ్ళు ముళ్ళు కాలుకు మెత్త అని చెప్పి ఆ ఇరుముడి మోసుకొని స్వామివారు వెళ్ళారు. ఇప్పుడు కూడా మనం మనయాత్రలో శబరి దీక్ష అంతా తీసుకొని మన ఇంట్లో వాళ్ళందరూ భిక్షలు వేస్తుంటారు. బియ్యము, పప్పు, ఉప్పు అన్నీ డబ్బులు కానుకలని వేస్తారు. అవన్నీ ఇరుముడిలో పోసి స్వామివారి కానుక ఉండిలో వేసి ఆ ఇరుముడిని స్వామివారికి ఇవ్వడం జరుగుతుంది. అందులో ఉన్నటువంటి ద్రవ్యాలంతా కూడా స్వామివారికి చేరవలసిందే, శివసొత్తు అనమాట. అవన్నీ కూడా స్వామివారికి చేరాలి. ఆ ఇరుముడిని మనమందరూ కూడా అభిషేక ద్రవ్యాలన్నీ తీసుకొని వెళ్తూ ఉంటాం. శరణమయ్యప్ప.
గురుగారు, ఇరుముడి కట్టే స్వామివారు ఎన్నిసార్లు దీక్ష తీసుకోవాల్సి ఉంటుందంటారు?
ఒకళ్ళకి ఇరుముడి కట్టాలి అని అంటే ఆయన ఒక 18 యాత్ర శబరిమలకి వెళ్ళి ఉండాలండి. ఆయన గురు ఉపదేశం పొంది ఉండాలి. గురువు గారి దగ్గర ఉపదేశం పొందిన వాళ్ళు మాత్రమే ఇప్పుడు ఎప్పుడైతే వారు మాలాధారణ మంత్రం, ఇరుముడి కట్టే మంత్రం, శబరిమలకి మా మంత్రం ఇవన్నీ కూడాను వారు గురు ఉపదేశం, గురువుగారి దగ్గర ఉపదేశం పొందిన వాళ్ళు మాత్రమే ఇరుముడి కట్టే అర్హత ఉంటుంది. ఎవరు పడితే వాళ్ళు రానికి లేదు. ఇప్పుడు ఒక కాలేజీకో ఒక స్కూల్కో ప్రిన్సిపల్ ఎలా ఉంటారు, వాళ్ళకి ఏం ఎలిజిబిలిటీ ఉంటుందంటే వారు చేసినటువంటి సర్వీసు, వారు చేసినటువంటి చదువును బట్టి ఎలా ఇస్తారో. ఈ యొక్క దీంట్లో కూడా Sabarimala Yatra కూడా గురువుతోనే ముందు రావాలి. అందుకే గురుస్వామి లేనిదే ఆ యొక్క విద్య గుడ్డిదన్నారు. శబరిమలకి స్వామివారే గురుస్వామి లేకుండా రాకూడదని చెప్తున్నారు. కాబట్టి గురుస్వామి దైవమే శరణమయ్యప్ప. ప్రతి అణు అణు గురుస్వామి ఉంటారు. శరణమయ్యప్ప.